రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనతో పాటు వచ్చిన ముఖ్య నాయకుల అనుచరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరుతున్న పెద్దలు ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. అదేవిధంగా రాజ్యసభ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మాగుంట రాఘవరెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. మాజీ శాసనసభ్యులు బాచిన చింతు గరటయ్య గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి పలుకుతా ఉన్నాం. అదేవిధంగా బాచిన కృష్ణ చైతన్య గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. మాజీ శాసనసభ్యులు వెంటూరు వెంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు దయచేసి లైన్లో
సార్ అయిపోయిన వాళ్ళు కిందకి దిగండి సార్ దయచేసి.
జాయిన్ అయిన వాళ్ళు కొంచెం కిందకి దిగండి సార్ దయచేసి.
బెల్లం సత్యనారాయణ, ఎంపీపీ జరుగుమల్లన,
సార్ అయిపోయిన వాళ్ళు కింద దిగాలి సార్ కొంచెం.
సార్ దయచేసి కింద దిగండి, మీరు స్టేజ్ దిగండి సార్ కొంచెం.